మీరేం చెప్పాలి నాన్న చేసేది తప్పన్న విషయం మీకు తెలుసు కదా మరి మీరెందుకు ఆ తప్పు చేస్తున్నారు నేను ఎలా ఉన్నాను దాని తగ్గట్టు ఉండండి చక్కగా చదువుకోండి జాబ్ చేసుకోండి అని చెప్పాలి కదా మరి ముంగట తెచ్చుకొని ఎట్లా ఉంటారు మేడం నువ్వు కరెక్ట్ గా ఉంటే అలా తయారవరమ్మా మా గుడి కూడా అలా తయారవ్వడు నేను ఒకటే అంటాను ఇంట్లో ఎవరైనా తప్పు చేస్తున్నారంటే మన వాళ్ళు కదా మన వాళ్ళు కదా ఎలాగాని బయట ఎక్కడ పని చేసినా సరే లాస్ట్ కి చేరేది మన గుడికే అది ఎలా ఉన్నా సరే సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మనది అవునా కదా ఆయన ఏం నచ్చినట్టు ఆయన చేస్తూ ఉంటా నువ్వు ఎందుకు ఊరుకున్నావు గట్టిగానే మాట్లాడుతున్నావు నువ్వేం గట్టిగా మాట్లాడలేదని నేను చెప్పను నోరు బానే ఉంది బానే తిడుతున్నావు అలాగే ఒక కర్ర తీసుకొని లైక్ కొడితే అందరు సరిగ్గా కూర్చునే వాళ్ళుగా మమ్మల్ని ఎక్కడ కొట్టినిస్తాడు మమ్మల్ని కొట్టేస్తున్నాడు ఆయన ట్యాగ్ వచ్చి వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరిని ఇంటికి రానివ్వంట వాళ్ళకి భోజనాలు పెట్టవంట వాళ్ళ సౌఖ్యాలు చూసుకోవంట కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరికీ అతను దూరం అయ్యాడంట అతను చెప్పేటటువంటి మాటల్లో కూడా ఎంతో కొద్ది గొప్ప నిజాలు కోల్పోయా సార్ కొద్ది గొప్ప నిజాలు ఒక్క రోజు కూడా అభిమానంగా చూసింది లేదు మీరు చూసారా చూసారా వాళ్ళని బయటకి తీసుకెళ్తారా ఎప్పుడైనా ఎప్పుడైనా బయటకి తీసుకెళ్తారా బయట వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళు అభిమానంగా చూసారు మీరు బయట వాళ్ళ టాపిక్ అనేది మాట్లాడేయండి ఇక్కడికి వచ్చింది మీ ఆవిడ మీ పిల్లలు చూపించారు వాళ్ళతో నేను వాళ్ళ విషయాలు ఇక్కడ మాట్లాడకండి ఇక్కడ మీ భార్య గురించి మీ పిల్లల గురించి మాట్లాడండి మా పిల్లలు కూడా అలానే మీరు ఎప్పుడైనా వాళ్ళని బయటికి తీసుకెళ్లారా ఎప్పుడైనా సినిమాకి తీసుకెళ్లారా బయటకు వెళ్దాం పదాన్ని తీసుకెళ్లారా లేదంటే రోజు తాగడమైన ఇంట్లో కరెక్ట్ ఉంది ఆయన ఇంటికి వస్తే మేడం ఇంటికే రాడు బయట బయట తిరుగుకొని వచ్చి అమ్మాయిలు తీసుకొని వస్తాడు ప్రాబ్లం మీ ఇద్దరిది అనవసరంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు మరి ఏం ఇట్లాంటి తండ్రి ఉంటే ఏం చేస్తాం మేడం అటువంటి తండ్రితో ఎందుకు వయసు వచ్చినటువంటి ఆడపిల్లల్ని ఇంటి ఇంటి వాతావరణాన్ని ఒక తయారు చేశారు ఆ పిల్లలు అట్లా తయారైతున్నారు వాళ్ళు ఎంత బాధపడితే ముగ్గురిని కొడుతున్నాడు మీరు మీ సమస్య మాట్లాడుతున్నారా పక్కింటి వాళ్ళ సమస్య మాట్లాడుతున్నారా మీ సమస్యగా అవునా ఓ పక్కన మీ ఆయన వేస్ట్ ఫీల్ భూ ప్రపంచం ఇంకొకటి లేడ అంటున్నావు ఇంకొకటి ఆయన కావాలంటే పిల్లలకు తండ్రి ఉండాలి అంటున్నావు తండ్రి ఉండాలి ఆడపిల్లలకి నేనైతే ఆడపిల్లలు కన్నాను మగపిల్లలు కనలే సినిమా చూపి తండ్రి కావాలి కూర్చున్నావా ఎన్ని సంవత్సరాలు నువ్వు అలాగే ఇంకో యాభై ఏళ్ళు గడిపేస్తావు అవునా ఆయనకి జాబు లేదు ఇన్కమ్ లేదు నువ్వే పోషిస్తున్నావు ఆ అమ్మాయిలు తెచ్చుకుంటున్నా కూడా నువ్వు నాతో మాట్లాడమా అసలు పెద్ద వేస్ట్ లాగా ఉన్నావు నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు ఈ పిల్లలు అక్కడ తండ్రిని మార్చండి అని వచ్చారు ఇక్కడికి ఇంకా నీ కష్టాలు చెప్తావు కష్టాలు స్టార్ట్ అయినాయి ఇక్కడ నీకంటే నీకెవరూ లేరంటే ప్రాబ్లం నీలోనే ఉంటది నాకెవ్వరూ లేరు భార్య పిల్లలు ఇదే నీ కుటుంబం యాభై ఏళ్ళు వచ్చిన కూడా అమ్మా నాన్న అన్న తమ్ముళ్ళు ఉండరు ఇక్కడ ఎదురుగా ఉన్న కుటుంబాన్ని వదిలేసా వాళ్ళకి తిండి లేదు ఏమీ లేదు ఓ గౌరవం లేదు ఎవడో వెనకాల పడితే వెళ్ళి కాపాడాల్సింది పోయి నువ్వు ఇంకో అమ్మాయిని తెచ్చుకొని పెట్టుకుంటున్నావు భార్యని వేస్తే నువ్వు మనిషివా మగాడి తండ్రి వా భర్తవా పడుకోడితో పడుకో అని అంటున్నారు నువ్వు ఆగమ్మా అర్హత లేదు ఆగమ్మా భరించడానికి కూడా ఒక హద్దు నువ్వు అదే విధంగా ప్రవర్తిస్తున్నా సచ్చింది అన్నవాల్సి వచ్చింది ప్రవర్తిస్తుంది మేడం ఎలా నువ్వు ఎవరితోన పడుకో నా ఇష్ట రాజ్యం నేను అంటది అసలు నీ వల్ల ఉపయోగం ఏంటయ్యా ఇంటికి ఒక మాట చెప్పు తండ్రి అంటే ఎవరు పిల్లలకి ఫీజులు కట్టాలా చదివించాలి పెళ్ళిళ్ళు చేయాలి ఏదైనా కష్టం వస్తే కాపాడాలి నువ్వు ఏం చేసావు చెప్పు వీటిలో ఎన్ని సంవత్సరాల వరకు ఫీజులు కట్టావు వాళ్ళకి ఇంటర్ వరకు ఎవరు చదివిస్తాడు మీ తాత వచ్చి చదివిస్తాడు ఆ ఫీజులు ఎవరు కడుతున్నారు మీ ఆవిడ కడుతుంది నేను ఇంటి రెంట్ ఎవరు కడుతున్నారు మీ ఆవిడ కడుతుంది నువ్వు రోజు తినే తిండి ఎవరికి కడుతున్నావు ఎవరు ఎవరు వండుతున్నారు ఆవిడ తెచ్చి వండుతుంది మరి అమ్మాయిలకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి నాకు అర్థం కావట్ల అంత ఫ్రీగా అమ్మాయిలు ఎట్లా వస్తున్నారు నీ దగ్గరికి నువ్వు సీక్రెట్ గా సంపాదిస్తున్నావు కదా నీ తాగుడికి వీటికి అయితే డబ్బులు కావాలి కదా అది ఇవిడువ్వదో ఇది కదా కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది మీరేం పని చేస్తారు రావులమ్మ గారు ఇంటి పనులు చేసుకుని పిల్లల్ని సాక్కుంటున్నారు అంతేనా అతను ఇప్పుడు వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాల్లో అతని పోషణకి ఎప్పుడు ఏమి ఇవ్వలేదా ఇవ్వలేదు సార్ అంటే బిజినెస్ లేవు పెట్టాను అవన్నీ నష్టపోయాను అంటున్నారు నిజమైనవి అది అంతకు సార్ ఇతను డబ్బు వచ్చేటటువంటి డబ్బులన్నీ కూడా తాగుడికి పోతాయి అమ్మా ఇతను సంపాదించే డబ్బులన్నీ తాగుడికి పోతాయా తాగుడికి పిచ్చి అన్ని వ్యసనాలకు పోతాయి సో నీళ్ళు ముగ్గురు చూసినప్పటికే సరిపోతుంది ఇంకా అలా వచ్చే వాళ్ళకి అందరికి ఎట్లా చూస్తాను మేడం రామలమ్మ గారు ఇప్పుడు అతను మారును అంటాడు అప్పుడు పరిస్థితి ఏంటి చూడండి సార్ ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాల పాటు కుడి చేత్తో రాసేటటువంటి వాడికి ఎలాగైతే కుడి చేత్తో రాయటం అలవాటు ఉంటుంది ఎడం చేత్తో రాయటం రాదో ఆ స్థాయిలో అతను నర నరాల్లో ఆ వ్యసనాలు ప్రవహిస్తున్నాయి పిల్లల్ని అడిగితే సంవత్సరం క్రితం అని పాప అమాయకులు అన్నారు ఇక్కడ ఇక్కడికి వచ్చాక ఇప్పుడు వాళ్ళకి ఇంకా గుట్టు తెలిసింది ఇప్పుడు చీతూ అని ఉమ్మేస్తారేమో భయంగా ఉంది నాకు ఇది ఇప్పుడు కథ కాదు ఇరవై రెండు సంవత్సరాల పాటు నడిచినటువంటి కథ మరి ఇప్పుడు తెలిసింది ఇప్పుడు భయంకరమైన నిజం తెలిసింది ఇప్పుడు మిమ్మల్ని అడగాల వాళ్ళని అడగాలనేటువంటి మరి నిర్ణయించుకోవాలి ఎందుకంటే వాళ్ళు బాడీ గార్డ్ తెచ్చుకున్నారు ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి ఇది చాలా ప్రమాదకరమైనటువంటి అంశం ఇంట్లో తండ్రి లాగా ఇంటి పరిస్థితులు తీసుకుని ఆ బాయ్ ఫ్రెండ్స్ ఇద్దరు ఈ అమ్మాయిలని అమాయకమైనటువంటి అమ్మాయిని అడ్వాంటేజ్ తీసుకుంటే అప్పుడు మీకు ముగ్గురు సమస్యలు ఒక భర్త ఇద్దరు ఆడపిల్లల సమస్య ఎలా సాకాలో ఎలా సరిదిద్దాలో కూడా మీకు అర్థం కాదు కాబట్టి నేను ముందస్తునే నా ఒపీనియన్ చెప్పకముందే నేను మిమ్మల్ని అడుగుతున్నాను రాములమ్మ గారు నర ఇతనికి ప్రవహించేటటువంటి ఈ దురాల వాట్లు మారినటువంటి పక్షంలో మీరు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు మా పిల్లల్ని కూడా అడగండి సార్ ఏమో ఇది వన్ ఇయర్ స్టోరీ కాదమ్మా ట్వంటీ త్రీ ఇయర్స్ స్టోరీ గీతూ అండ్ గీత అర్థమైందా మీకు ఈ పరిస్థితి తెలిసి ఉంటే కనుక ఎప్పుడో టెన్త్ స్టాండర్డ్లోనే మీ ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ తెచ్చుకుని ఉండేవారేమో సో ఇది పరిస్థితి కాబట్టి ఏ నిర్ణయం తీసుకుంటారో ఒక్కసారి ఆలోచించండి మేము మాట్లాడిన తర్వాత మీరు చెప్తారు చెబుతురుగాను ఏమ ఓకే మేడం ఫస్ట్ టైం బహుశా మనము ఆడపిల్లలు అంటే ఈ వయసులో ఉన్న ఆడపిల్లలు ఫస్ట్ టైం అమ్మ వాడు ఏదో గిఫ్ట్ ఇచ్చాడనో లేదంటే ఏదో ఆస్తి పెట్టాడనో మంచితనంతో చేసాడనో చేశాడనో లేదంటే డబ్బులు ఇచ్చాడనో హైటు వెయిట్ బాగుందనో బాయ్ ఫ్రెండ్స్ని తెచ్చుకునే టీనేజ్ యావనంలో బాయ్ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి రావటం అనేది సర్వసహజంగా చూసాం ఇది ఫస్ట్ టైం మా వేదిక మీద ఏంటంటే ఈ పిల్లల్ని ఇందాకటి నుంచి నేను బాయ్ ఫ్రెండ్స్ కాదు బాడీ గార్డ్స్ అని ఎందుకు అంటున్నానంటే వాళ్ళు ప్రొటెక్షన్ గురించి ఇద్దరు అబ్బాయిల్ని తీసుకొచ్చుకుని పెట్టుకున్నారు వాళ్ళిద్దరు అంటే రేపొద్దున మా అమ్మ ఇంత దిక్కుతోచినటువంటి పరిస్థితి ఉంది రేపొద్దున చదువు మాట దేవుడు ఎరుగు మా వరకు నాన్న యొక్క ప్రవర్తన మా మీద ప్రభావం చూపెడితే కనుక మాకంటూ కాపాడేటటువంటి వాడు ఒకడు ఉండాలి అని తెచ్చుకున్నాడు వాడు ఎలాంటి వాడు అనేటటువంటి దిక్కు లేనటువంటి ఎలాంటి వాడు అనేది తర్వాత విషయం ఇలాగే పిల్లలు ముందుకెళ్ళి మోసపోతూ ఉంటారు ఇక్కడ వాళ్ళకి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఒక అబ్బాయిని ఏమో వాళ్ళు ప్రేమించలేదు ఒక అబ్బాయితో రేపు పొద్దున ప్రయాణం చేస్తాము వాడిని పెళ్లి చేసుకుంటాం వాడి జీవితాంతం ఉంటాడు అనేటటువంటి అసెస్మెంట్ కూడా వాళ్ళు చేయలేరు వాళ్ళు చేసినటువంటి ఒకే అసెస్మెంట్ ఏంటంటే కనుక భయంతో తీసుకునేటటువంటి ముందు జాగ్రత్తగా ఇద్దరు మగాలను తీసుకొచ్చి వెనక్కి పెట్టుకున్నారు ఇప్పుడు ఇక్కడ ఉండే సమస్య కళ్ళెదురుకుంటూ ఉండే సమస్య నీ భర్త సమస్య కనిపించినటువంటి సమస్య ఏంటంటే వీళ్ళిద్దరు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు రేపొద్దున వాళ్ళని పోండరా అంటే వాళ్ళు పోతారా అక్కడే ఉంటారా ఈ పిల్లలు వాళ్ళిద్దరితో కాకుండా రేపొద్దున వాళ్ళు విడిపోయిన తర్వాత వేరే వాళ్ళ చేతిలో మోసపోతారా అనేటటువంటి పరిణామం ఈ ఇరవై మూడు సంవత్సరాల పాటు మీ పిల్లల ఆడపిల్లలకి ఇచ్చినటువంటి అభద్రత అభద్రత ఇన్సెక్యూరిటీ ఆ ఇన్సెక్యూరిటీ ఆడపిల్లలకి ఇచ్చారు అందు గురించి మేము ఏమంటాం ఇలాంటి కొంపల్లో ఆడపిల్లల్ని తస్మాత్ జాగ్రత్త చాలా జాగ్రత్తగా పెంచండి అని ఒకటి వంద సార్లు ఎందుకు అంటాం అంటే కనుక ఇది కేవలం మీ ఇద్దరి మధ్యన జరిగేటటువంటి ప్రచండ యుద్ధం కాదమ్మా వాళ్ళు భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఆగమ్య గోచరం చేసేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం వాళ్ళిద్దరు ప్రేమించి ఇద్దరిని తెచ్చుకోలే అభద్రతతో ఇద్దరు సెక్యూరిటీని తెచ్చుకున్నారు ఆ సమస్య గురించి తర్వాత మనం మాట్లాడుకోవాలి వాళ్ళ మీ ఇద్దరికీ కౌన్సిలింగ్ ఇవ్వండి మా నాన్న మార్చండి అని అంటున్నారు కానీ ఇది ఎక్కడ కాదు ఇటు కుటుంబ సమేతంగా అందరూ మారవలసినటువంటి ఒక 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 ఏకతాత్మక తీసుకొచ్చి మాట్లాడవలసినటువంటి ఒక అంశం రామ్లాం గారు ఇక్కడ మీది ఓకే పెద్ద గీత అంటే ఇది చాలా అంటే చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం ఏమండి తాగొస్తాడండి మా నాన్న తాయో తాగొచ్చి మా అమ్మను కొడతాడండి అంటే ఆ పిల్లలు ఒక సంవత్సరం బట్టే అంటున్నారు ఇది ఇరవై రెండు సంవత్సరాలు బట్టి జరుగుతుంది వాళ్ళ కళ్ళు మీరు ఎంత ఇంత ఇంత కపట్ నాటకం ఎలా నడిపిస్తున్నారు నాకు అర్థం కానీ ఏకంగా ఒకరు కాదు ఇద్దరు కాదు వయసు వచ్చినటువంటి ఆడపిల్లలు ఎదురుగుంటా ఆ సబ్జెక్టే మాట్లాడటానికి సిగ్గుపడతాం పరువు గలనటువంటి కుటుంబాల్లో ఆ సబ్జెక్టే అంటే ఆ ఎస్తో ఆ పదాన్ని వాడటానికి సిగ్గుపడతాం వయసు వచ్చినటువంటి ఆడపిల్లలు ఎదురుగుంటా భార్యాభర్తలు ఒక గదిలో ఉంటే కనుక ఎక్కడ ఆ వయసు వచ్చినటువంటి ఆడపిల్లలు చూస్తారేమో అనేటటువంటి విధంగా చాలా జాగ్రత్త పడుతూ ఉంటారు అలాంటిది ఒక కూపంగా ఆ మనిషి పదే పదే ఇరవై రెండు సంవత్సరాల పాటు ఒకటికి పది సంఖ్యలో ఆడవాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చి జరిపిస్తుంటే కార్యక్రమం ఆ మనిషికి చేయట్లేదు అతనికి సిగ్గు లజ్జ ఏమీ లేదు అతను అన్నిటికీ బరితగించున్నాడు నువ్వు పడుతున్నావు కదా అని చూసుకుంటున్నాడే కానీ ఇక్కడ ఎదురుగుంటూ ఉన్న వయసు వచ్చినటువంటి ఇతర ఆడపిల్లలు ఇటువంటి సన్నివేశాలు ఇంట్లో చూస్తే కనుక పొద్దున వాళ్ళ మనసులో ఎలా ఇరిగిపోతాయి ఈ ప్రపంచంలోకి వెళ్ళి తలెత్తుకుని ధైర్యంగా బతకగలరా అనేటటువంటి అంశం ఆలోచించే ఇంగితం అతనికి లేదు నీ ఇంగితం ఏమైందమ్మా ఇది నేను అంటున్నా నీ ఇంగితం ఏమైంది ఇది చూసేటటువంటిది నువ్వు ఒక్కదానమే కాదు కదా ఇద్దరు ఆడపిల్లలు చూస్తున్నారు కదా ఎన్ని సంఘటనలు చూస్తుంటారు ఎన్ని సందర్భాలు చూస్తుంటారు ఈ వన్ ఇయర్ పట్టి ఎంత భయంకరమైనటువంటి అంశాలు చూసిన తర్వాత వాళ్ళిద్దరు ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ని తీసుకొచ్చుకున్నారు అంటే ఇక్కడ ఏంటంటే మీ యొక్క ఆలోచన శైలి కంప్లీట్గా ఏంటంటే ఆడపిల్లలు మేయించి కంప్లీట్గా నీ భర్త వైపు దృష్టి మళ్ళీపోయి ఇతను మారిపోవాలి ఈ రోజు కాకపోతే రేపైనా తాగుడు ఆపేసేయాలి నువ్వే కాదు నీ స్థానంలో ఉండేటటువంటి చాలామంది స్త్రీల యొక్క అభద్రత ప్రాబ్లం ఇదే ఫోకస్ అనేటటువంటిది భర్తను కాపాడుకోవటం భర్తను మార్చుకోవటం నుంచి మారిపోతుంది కానీ ఇక్కడ కళ్ళెదుర్కుంటూ ఉన్న ఆడపిల్లలు రేపొద్దున పెళ్ళిళ్ళు కావాలి కదా మగ దిక్కు ఉండాలనే ఆలోచనతో వెళ్ళిపోతున్నాం కానీ అసలు మానసికంగా వాళ్ళు ఎలా ఉన్నారు రేపొద్దున పోయిపోయి వాళ్ళు చేయకూడనటువంటి తప్పు కానీ చేస్తే కనుక వాళ్ళ పరిస్థితి ఏంటి అనే ఆలోచన మనకు ఉండదు ఎందుకంటే రేపొద్దున వాళ్ళ కరెక్ట్ అబ్బాయిలు వచ్చినా కూడా వాళ్ళని నమ్మరు వాళ్ళతో నమ్మకంగా వాళ్ళు కాపురం చేయరు వాళ్ళు వాళ్ళ జీవితాల్లో కూడా సమస్యలు వస్తాయి ఇది నెంబర్ వన్ అంటే మీ ఫోకస్ అంతా కూడా నీ భర్త మారాడు ఎక్కడ మారాడు ఒక్క సందర్భంలో అయినా కూడా ఈ ఇరవై మూడు సంవత్సరాల్లో అతను స్థిరంగా ఒక ఉద్యోగం చేసి డబ్బులు మీకు ఇచ్చాడా లేదు మైనస్ పోనీ మిమ్మల్ని ఏదైనా సొక్క పెట్టాడా లేదు మైనస్ పిల్లల దగ్గర ఏమైనా మార్కులు సంపాదించాడా మైనస్ దానికి తోడు ఏంటంటే మిమ్మల్ని ఎవరితో అయితే కనుక మీ కళలో కూడా పోల్చకూడదు ధైర్యంగా కాళ్ళ మీద కాలేసుకుని అతను వేరే వాళ్ళతో పోలుస్తుంటే కనుక అసలు మీరు ఎందుకు ఇందులో ఉన్నారు ఈ ఈ ఈ కుంపట్లో ఎందుకున్నారు కేవలం ఆ పిల్లలు పెళ్లి చేసేటప్పుడు కాలు కడగటానికి ఒక మగాడు కావాలి అనేటటువంటి ఉద్దేశంతో పెట్టడం అనేటటువంటిది విచిత్రం విడ్రూరం అన్యాయం నేను మీకే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ఇందా అక్కడి నుంచి ఒకే పాయింట్ అడుగుతున్నాను ఇరవై మూడు సంవత్సరాల పాటు ఒక వ్యసనానికి రెండు వ్యసనాలకి మూడు వ్యసనాలకి బాగా బానిసైనటువంటి వ్యక్తిని చిటికేస్తే మంత్రంలాగా మార్చడం ఇంపాసిబుల్ ఒకప్పుడు అది మారేటటువంటి వన్ పర్సెంట్ ఏం ఉంటే కనుక మిగతా నైన్టీ నైన్ పర్సెంట్ మారకపోతే కనుక మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారని అడిగాను ఎందుకంటే అప్పటికైనా పిల్లల భవిష్యత్ దృష్ట్యా మీరు ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పి అప్పుడు వచ్చింది మీ మాట ఏమన్నారు ఏమండి నా నిర్ణయం కాదు పిల్లల్ని కూడా అడిగి చూడండి అని చెప్పి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ వన్ ఇయర్ బట్టే జరిగింది ట్వంటీ టూ ఇయర్ స్టోరీ అని తెలియక వాళ్ళు నీళ్ళు మింగుతున్నారు వాళ్ళకి తెలియట్లేదు అర్థం కదా అమ్మ ఇంత స్టోరీ ఉందా ఇంత ఘనకార్యం చేశాడా మా నాన్న ఇప్పటి వరకు టెన్ పర్సెంట్ రాక్షసుడిగా చూసినటువంటి నాన్ని రోజు టూ హండ్రెడ్ పర్సెంట్ రాక్షసుడు కింద చూస్తున్నారు వాళ్ళు కాబట్టి రామనామ గారు మీరు ఆలోచించవలసింది ఏంటంటే ఇక్కడ భర్తను మార్చండి భర్తను మార్చండి కాదు మీ మానసిక పరిస్థితిని ఎలా మార్చుకుంటారు పెద్ద గీత ముందు చిన్న గీత అతను కూడా చాలా పెద్ద లిస్ట్ చెప్తున్నాడు మీరు చెప్పినటువంటి అతనిలో ఉండేటటువంటి అంత భయంకరమైనటువంటి అంశాలు కాకపోయినా అతను కూడా కొన్ని లిస్ట్ చెప్తున్నాడు నా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి దూరం పెట్టాడు సహాసిద్ధంగా మగవాళ్ళు కంప్లైంట్ చేసేటటువంటి అంశాలే ఏదో ఇంకో మాట అంటాడు ఇంకో మాట అంటాడు ఇవన్నీ పక్కన పెడదాం మనం కానీ ఈరోజు అతను చేసినటువంటి వ్యసనానికి బానిసైనటువంటి ఆ వ్యక్తి మారటం చాలా కష్టం రాజుగారు ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ అవకాశం కింద ఉంటే కనుక నిజంగా లోపల నుంచి మనస్ఫూర్తిగా మీలో ఒక మార్పు వస్తే కనుక ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వేదిక మీకు కావలసినటువంటి వ్యసన మీ మీకు ఉండేటటువంటి వ్యసనాలకి నా సాయశక్తుల ఆ వ్యసనం బానిస నుంచి బా బారి నుంచి మిమ్మల్ని బయటకు లాగటాన్ని నేను ప్రయత్నం చేస్తాను అది తాగునీ అవునియండి వేరే స్త్రీల దగ్గర పోవటం అవనివ్వండి ఒక స్థిరత్వం లేనటువంటి మనస్తత్వం అవునండి అన్నిటికీ వైద్యం కౌన్సిలింగ్ అనేటటువంటివి ఉన్నాయి కానీ అవి ఎప్పుడు పనికొస్తాయి అంటే కనుక ఎస్ నేను తప్పు చేశాను ఇప్పటివరకు వరకు తప్పుడు దారిలో నేను నడిచాను ఎప్పటికైనా కూడా నాకు కనివిప్పు కలిగింది ఒక ఆలోచన వచ్చింది కుటుంబం అంటే ఇది ఫ్యామిలీ అంటే ఇది పిల్లలు అంటే ఇది అనేటటువంటి ఆలోచన శైలిలో మీలో ఆవగం వస్తే కనుక మిగతా ప్రయత్నం నేను చేయగలను మీరు అలా కాకుండా ఇక్కడ కూర్చుని ఇప్పటివరకు నేను చేసినవన్నీ ఉందండి అది కరెక్టే మావిడా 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 అని చెప్పి కంటిన్యూస్గా ఒక గంట బట్టి మాట్లాడుతున్నారు ఎప్పటికైనా మీ మనసాక్షిమే చేసుకుని నేను పోయినటువంటి దారి తప్పు అనేటువంటి రియలైజేషన్ వచ్చిన వచ్చి వచ్చి ఉంటుందా మిమ్మల్ని అడుగుతున్నాను వచ్చి ఉంటుందా లేదా ఉంది సార్ ఉందా మీరు చేసేటటువంటిది నిజంగా మనస్ఫూర్తిగా ఉంది సార్ మీకు ఆ రియలైజేషన్ వచ్చిందా వచ్చింది సార్ లేదంటే ఈ వేదిక మీద కూర్చొని ఒక భయం వల్ల మాట్లాడుతున్నారు లేదు సార్ వచ్చింది సరే ఆలోచిద్దాం అమ్మ గీత గీత జరిగినటువంటిది చాలా పెద్ద కదమ్మ మీరు అనుకున్నట్టు వాస్తవం ఈ విధంగా ఒక తండ్రి గురించి మీరు మాట్లాడకూడదు ఒక తండ్రి స్టోరీ ఒక వన్ ఇయర్ కాదమ్మా ఇది ట్వంటీ త్రీ ఇయర్స్ స్టోరీ అనేటటువంటి విధంగా మాకు కూడా త ఒక ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలుగా మాకు సిగ్గుచేటుగా అనిపిస్తుంది మాకు తలదించుకునేటటువంటి పరిస్థితి అనిపిస్తుంది కానీ ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించవలసింది ఏంటంటే ఏమీ మీకు ఇవ్వనటువంటి తండ్రి ఈరోజు దేవుడు దయదలిచి అతని ఏమైనా మార్పు వస్తే కనుక ఆ మార్పు తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తే అది ఫలిస్తే కనుక మీరు అదృష్టవంతం ఒకప్పుడు ఒక ఛాన్స్ ఇచ్చి అంటే నా ఉద్దేశం అంటే యాజ్ అ డాక్టర్గా నేను చెప్తున్నాను ఒక ఛాన్స్ ఇచ్చి అతనిలో ఒక ప్ర మార్పు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం దానికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ సెషన్స్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి ఒకప్పుడు రాకపోతే కనుక అంటే ఇంత ఇదిగా ఇందాక నేను చెప్తున్నాను కదా ఇంత ఇదిగా అలవాటు పడిన వాళ్ళు మార్పు తీసుకురావడం చాలా కష్టం ఉంటున్నారు కానీ వచ్చింది సార్ కొద్దిగా వచ్చింది సార్ కొంత వచ్చింది సార్ అని అంటున్నాడు కాబట్టి ఆ ప్రయత్నం రానటువంటి పక్షంలో మీరు మీ జీవితాలను ఎలా కాపాడుకోవాలి అనేటటువంటి ఆలోచన చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మీ అమ్మగారు మీ దశ దిశ నిర్ణయించే కెపాసిటీలో లేదు ఆవిడ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది ఆవిడ ఏం చేస్తుందో తెలియట్లేదు ఆడపిల్లల మీద ఆవిడ ఫోకస్ పోయింది అతనికైతే కనుక అసలు ఆ బాధ్యత ఎప్పుడూ లేదు కాబట్టి ఇక్కడ కావాల్సింది ఏంటంటే మీరు దయచేసి ఎటువంటి అడుగేస్తున్నా అక్కడ చదువు గురించి అయినా కెరియర్ గురించి అయినా జీవిత భాగస్వామ్యాన్ని సంపాదించేటటువంటి ప్రయత్నంలో ఉన్న ఆచితూచి అడుగేయమంటున్నాను ఈ విధంగా తండ్రికి భయపడి సడన్గా ఎక్కడి నుంచో ఒకడు ఊడు వాడిని తెచ్చుకుని నీ తోడు నీడగా నేను ఉంటాను బంగారం అని చెప్పేటటువంటి వాళ్ళు మీ భుజం మీద చేయేసేస్తే మీరు వాళ్ళు భుజం మీద చేసేసి ప్రయాణం చేసేటటువంటి తప్పుడు పని ఇవ్వకండి ఎందుకంటే మీ అమ్మ జీవితం మీకు దేవుడు ప్రసాదిస్తాడు ఎందుకంటే ఇక్కడ నుంచి భయంతో తీసుకునేటటువంటి నిర్ణయం తప్పుడు నిర్ణయంగా అవుతుంది ఇక్కడి నుంచి నేర్పరితనంతో తీసుకునేటటువంటి నిర్ణయం జాగ్రత్తగా అడిగేసేటటువంటి విధంగా తీసుకెళ్తుంది యూ కెన్ గెట్ మోటివేటెడ్ ఫ్రమ్ హియర్ ఆర్ డిప్రెస్డ్ ఫ్రమ్ ఇయర్ మోటివేటెడ్ సో మోటివేషన్ నుంచి ఏం కావాలంటే ఓ ఒక మగాడి యొక్క ప్రవర్తన ఈ విధంగా ఉంటుంది ఇటువంటి మాయ మాటలు చెప్పొచ్చు ఈ విధంగా వ్యవహరించవచ్చు ఈ విధంగా ఆలోచించవచ్చు ఈ విధంగా బుట్టలో వేయచ్చు దీని నుంచి మీరు మెసేజ్ అని తీసుకుంటున్నారు ఆ విధంగా మీరు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలి కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి నాన్ను మారుతే ఉంటాడు మారకపోతే కనుక ఆవిడ వదిలేసేటటువంటిది మీరు వదిలేసేటటువంటి ప్రయత్నం మీరు చేయాలి అంతేగాని ఆ జీవితానికి మీ జీవితాలకి భయంతో కానీ డిప్రెషన్తో కానీ మూడు పెట్టద్దు ఒక కొత్త అధ్యయనం మొదలు పెట్టండి మీరిద్దరు ఆడపిల్లలకి అర్థమైందమ్మా థ్యాంక్ యూ సార్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ టీవీని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్